ఆ రోజు నేటి వరకు ప్రతి సంవత్సరం ఈ యొక్క కుమారుని ద్వారా మనతో కూడా మాట్లాడను ఆయన మన కుమారుని సమస్తమును వన్ థింగ్ ఇస్ క్రిస్మస్ సెన్స్ యు యూ మెసేజ్ ఆఫ్ లవ్ అండ్ లవ్ అఫెక్షన్ టు ఈచ్ అదర్ and respect each other and handhold and have compassion towards your neighbor so like we have to handhold all our all our people who are surrounding us and we have to support them we have to love them we have to have affection towards every people compassion to all living creatures in the world this is a beautiful message christmas is carrying every year and every year it reminds us it is kind of a remembrance to all of you like it reminds us టు హ్యావ్ ఏ సిన్సియర్ హోనస్ పాత్ ఇన్ యువర్ లైఫ్ విత్ సపోర్ట్ అండ్ లవ్ టువార్డ్స్ ఆల్ యువర్ ఫ్రెండ్స్ అండ్ బిల్ అవర్ పీపుల్ అలాగే ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం తరపుతున ఏర్పాటుకు నిశ్చయించుకున్న గౌరవ పెద్దను మన ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మన తరఫున అందరి తరఫున సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం ముఖ్యంగా ఈ సాయంత్రం మన ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది మీ అందరికీ తెలుసు క్రిస్మస్ అంటే శాంతికి చిహ్నం శాంతి కాముకుడు అంతా సంతోషంగా ఉండాల ప్రపంచం కోసం శాంతి కోసం పరితపించిన ఆ జీసస్ క్రైస్ట్ యొక్క పుట్టినరోజును పురస్కరించుకొని వాడవాడల ప్రపంచం యావత్తు ఈ క్రిస్మస్ వేడుకలు అందరం జరుపుకుంటాం మన రాయచోటి పట్టణంలో అలాగే మన అన్నమయ్య జిల్లా నుంచి ఇక్కడికి విచ్చేసిన క్రిస్మస్ సోదరి సోదరి అలాగే బాలబాలికలు ఇక్కడికి విచ్చేశారు వాళ్ళందరికీ క్రిస్మస్కు ఒక్కరోజు ముందు ఈ సెమీ క్రిస్మస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఎంతో సంతోషంగా ఇక్కడ గుడే విధంగా చేసిన ఈ రాష్ట్ర ప్రభుత్వ అధికార యంత్రాంగానికి నమస్సు ముఖ్యంగా మన ప్రభుత్వం విషయానికి వస్తే క్రిస్మస్ కార్యక్రమాన్ని రెండు రోజుల ముందుగానే ఆ వేడుకలను మీ అందరి ముందు జరుపుకునే భాగ్యాన్ని మాకు కల్పించింది మీతో మేము జరుపుకోవడం కూడా మా పునర్జన్మ భాగ్యంగా భావిస్తున్నాం ముఖ్యంగా ప్రభుత్వం కూడా క్రిస్టియన్ సోదరుల పట్ల ఎంతో చిత్తశుద్ధితో ఉంది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందు మూడు పర్యాయాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్రిస్టియన్ సమాజానికి ఎంతో మేలు చేసే కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ప్రభుత్వం యొక్క చేయుతనిస్తూ సహాయ సహకారాలు అందించడం జరుగుతూ వచ్చింది మీ అందరూ సంతోషంగా ఉంటేనే ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా సంతోషంగా ఉంటుంది మీ యొక్క ఆశీర్వాదంతోనే ఈరోజు ఈ రాష్ట్రాన్ని వెళ్తున్న మా ప్రభుత్వం మీ అందరి దయ వల్ల వచ్చే రాబోయే కాలాల్లో కూడా మీ యొక్క సమాజం యొక్క కష్ట నష్టాల్లో పాలు పంచుకుంటుంది మీ యొక్క అభ్యున్నతి కోసం పనిచేస్తుందని రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మా తరపున మీ అందరికీ ఈ యొక్క సూచనలు అలాగే నా మనసులో మాట తెలియజేసుకుంటున్నా అలాగే జీసస్ గారు చెప్పినట్టు ఎప్పుడు శాంతి కోరాల క్రిస్టియన్ సోదరుల సమాజంలో ఎవరైతే ఫాదర్లు వేదికపైన ఉన్నారో ప్రతి ఒక్క ఆదివారం చర్చిల్లో ప్రార్థన జరిపేటప్పుడు బైబిల్లో ఉన్న ముఖ్య ఉద్దేశాలు బైబిల్లో ఉన్న వాక్యాలను ప్రజలందరికీ చెప్తూ ఉంటారు ఏవైతే దాంట్లో బోధించబడతాయో అవన్నీ కూడా మన జీవితంలో తప్పకుండా అలవరుచుకోవాలి బైబిల్లో ఏవైతే పొందుపరిచారో జీవన శైలి అనుకోండి ఎదుటి వాళ్ళు పక్ పట్ల మనం చూపించే కరుణ కటాక్షాలు అయితేనేమి ఆ జీసస్ చెప్పిన మార్గంలోనే నడవలసిందిగా కోరుకుంటూ మరొక్కసారి ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన క్రిస్టియన్ సోదరులందరికీ మరొక్కసారి సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా మెరీ క్రిస్మస్ అడ్వాన్స్ సెలబ్రేషన్ మని ఈ చిన్నారి ప్రార్థనలు మా రక్షకుడైనటువంటి క్రీస్తు ప్రభుత్వం అడిగి వేడుకొని చున్నాం తండ్రి ఆమెస్మస్ వెరీ మేరీ క్రిస్మస్ వెరీ మేరీ క్రిస్మస్